నమస్తే అవధాని. జస్టిస్ పి. సి. ఘోష్ కమిషన్ నిన్న అంటే జూలై 31, 2025న తన నివేదికను గవర్నమెంట్కి సబ్మిట్ చేసింది. Irrigation department principal secretary Rahul బజ్జాకి ఈ నివేదిక సుమారు 650 పేజీలంత ఉంది, దాన్ని అందజేసింది. దాదాపు 15 నెలల విచారణ, 115 మంది సాక్షులు. వీళ్ళలో మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు ఉన్నారు, అట్లాగే మాజీ ఇరిగేషన్ శాఖ మంత్రి హరీష్ రావు గారు ఉన్నారు, అలాగే మాజీ ఆర్థిక మంత్రి ఈటల రాజేందర్ ఉన్నారు. వీళ్ళ ముందు వీళ్ళందరినీ విచారణ చేసి, దాంతోపాటు చీఫ్ ఇంజనీర్స్ ఇంకోటి ఇంకోటి వీళ్ళందరినీ విచారణ చేసి కమిటీ తన రిపోర్ట్ సబ్మిట్ చేసింది. కమిటీ తన రిపోర్ట్లో ఈ పూర్తిగా ఏం చెప్పింది ఏమిటి అనేది బయటకు రావడానికి టైం పడుతుంది, కానీ పేపర్లో వచ్చిన కథనాల మేరకు ఒక సిస్టమ్ ఫాలో కాకుండా వ్యక్తుల ఇష్టాయిష్టాల మేరకు ప్రాజెక్ట్ కన్స్ట్రక్షన్ జరిగింది అనేది నివేదిక రిపోర్ట్ అనేది సారాంశం. మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ళ ఈ మూడు part of Kaleshwaram bigger project. అంటే అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిపాదించిన ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు రూపాంతరం చెంది భారత రాష్ట్ర సమితి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రాణహిత ప్రాజెక్టు ఒకటి, then Kaleshwaram project ఒకటి, రెండు ప్రాజెక్టులు విడగొట్టారు. దాన్ని ప్రాణహిత ప్రాజెక్ట్ ఏమో కేవలం ఆదిలాబాద్కి పరిమితం చేశారు, కాళేశ్వరం ప్రాజెక్టుని మిగిలిన అన్నిటికీ వర్తించేలా చేశారు. అక్టోబర్ 21, 2023న మేడిగడ్డ ప్రాజెక్టులో ఒక స్తంభం కుంగిన తర్వాత అసలు ఈ ప్రాజెక్టు ఏమిటి అనే దాని మీద ఎక్కువ జనాలు దృష్టి పెట్టారు. అంటే అప్పటి వరకు ఏమిటంటే అది ఒక భూతద్దంలో చాలా అద్భుతమైన ప్రచారం జరిగింది, చాలా అద్భుతం. అంటే బహుశా భారతదేశంలోనే ఇంత మంచి ప్రాజెక్ట్ లేదు, చాలా వేగంగా కంప్లీట్ చేసాము, ఇవన్నీ చెప్పుకొచ్చారు. రైట్, ఎవరు ఏం చెప్పినా వాస్తవం ఏమిటి అనేది అనుకోని సంఘటన జరగడం వల్ల బయటకు వచ్చింది, లేకపోతే బహుశా ఈ దరిదాపులో వచ్చి ఉండేది కాదని. అంటే ఒకసారి వాస్తవాలు బయటికి రావడం మొదలెట్టిన తర్వాత, అంటే అంతకు ముందు కూడా ప్రతిపక్షాలు కానీ ఇంకోళ్ళు కానీ ఎవరైనా మాట్లాడితే వాళ్ళు వాస్తవాలు చూడలేకపోతున్నారు, వాళ్ళు చెప్తున్నదంతా తప్పు, కాళేశ్వరం తెలంగాణకి ఆయువు పట్టు, మొత్తం తెలంగాణ ఆర్థిక వ్యవస్థని, సిస్టమ్ని మొత్తం ఇది మారుస్తుంది, తెలంగాణ సస్యశ్యామలం చేస్తుంది అని చెప్పి భారత రాష్ట్ర సమితి నాయకులు చాలాసార్లు చెప్పుకొచ్చారు. అండ్ పర్టికులర్లీ ఆ పార్టీ అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి, రెండుసార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రశేఖరరావు చాలాసార్లు "I have sweat my blood for the project" అని చాలాసార్లు చెప్పారు. ప్రస్తుతానికి వస్తే కాళేశ్వరం ప్రాజెక్టు మీద పీసీ ఘోష్ కమిషన్ రిపోర్ట్ ఇచ్చింది కనుక ఈ రిపోర్ట్ ఇవాళ కాకపోతే రేపు, whatever the time government feels, it will come to the public. Maybe అసెంబ్లీలో పెట్టి అసెంబ్లీ ద్వారా దీన్ని విడుదల చేస్తారా, లేదా డైరెక్ట్గా సీఎం ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్తాడా తెలియదు, మనకు విషయం తెలియదు. కానీ బహుశా నేను అనుకోవడం ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్పడాలు ఉండవు. 99% this will be released in the assembly sessions after all cross examinations, after going all through the project. పేపర్లలో వస్తున్న వార్తలు ఏమిటంటే, ఎస్, ఇది వ్యక్తుల ఇష్టానుసారం జరిగింది అని చెప్తున్నారు. వ్యక్తుల ఇష్టానుసారం జరిగింది అన్నప్పుడు all the fingers point out to former Chief Minister KCR and former Irrigation Minister T Harish Rao. సరే, వీళ్ళు ఎవరు, ఏమిటి, ఎవరు ఎలా చెప్పుకుంటారు, ఏమిటి, ఇవన్నీ మనకి తర్వాత తర్వాత వస్తాయి. కానీ ఇప్పుడు పీసీ ఘోష్ కమిషన్ రిపోర్ట్ని భారత రాష్ట్ర సమితి అంగీకరిస్తుందా అంటే ఇది చాలా సహజమైన క్వశ్చన్. ఎందుకంటే all this is happened during the government of BRS కనుక whether will it accept any findings of the PC Ghosh Commission? అంటే చాలా సందర్భాల్లో ఏదో కమిషన్ అంటే మీరు న్యాయ విచారణ చేయండి, మేము ఇచ్చేస్తాము, మేము సహకరిస్తాము, లేదా మీరు ఎంక్వైరీ చేయించండి, మేము రెడీగా ఉన్నాము అని అప్పటికప్పుడు పొలిటికల్గా స్టేట్మెంట్స్ చాలా పార్టీలు, చాలా నాయకులు చాలా సందర్భాల్లో ఇస్తుంటారు. ఇదే ఏ ఇష్యూ వచ్చినా, ఇదే కాదు, కాళేశ్వరం ఒకటే కాదు, ఏ ఇష్యూ వచ్చినా ఇటు చూస్తూ ఉంటారు. ఇప్పుడు నాకు తెలిసి కాళేశ్వరం మీద ఎలిగేషన్స్ వచ్చినప్పుడు కూడా ఎస్, మీరు ఎంక్వైరీ చేయించండి, మేము సిద్ధంగా ఉన్నాం అనుకుని బీఆర్ఎస్ నాయకులు చాలామంది చెప్పారు. దాంట్లో ఇదే ఎంక్వైరీ చేసిన తర్వాత are you ready to accept it? That is a question. నాకు తెలిసి నిన్న ఇవాళ కూడా, అంటే 31న రిపోర్ట్ సబ్మిట్ అయింది. ఈరోజు పేపర్లో దాంట్లో ఏ ఉండొచ్చు, ఏ ఉంది అనేది వాళ్ళకున్న సమాచారం మేరకు రిపోర్టర్స్ రాశారు. దీని మీద ఇప్పటివరకు భారత రాష్ట్ర సమితి నాయకులు రెస్పాండ్ కాలేదు. ఎందుకు కాలేదు అని మనకు తెలియదు. అంటే బహుశా రిపోర్ట్ అంతా చూసిన తర్వాత మాట్లాడదాం అనుకున్నారా, తొందరగా మాట్లాడితే అనవసరంగా ఇబ్బంది అవుతుంది అనుకుంటున్నారా? We don't know what the reasons, but surely it is going to point out the lapses. Commission enquiry purpose అది కదా, what happened అనేది. What happened అన్నప్పుడు అన్ని పోస్ట్ మార్టం అవుతాయి. ఇప్పుడు పోస్ట్ మార్టం కదా జరిగేది, ఎందుకంటే all the things are already happened, you can't change them.
సో ఈ పోస్ట్ మార్టం రిపోర్ట్ని బీఆర్ఎస్ యాక్సెప్ట్ చేస్తుంది. This is the bigger question which we have to wait and see. That is one. రెండోది, పీసీ ఘోష్ కమిషను కేవలం ఎక్కడ ఎటువంటి తప్పులు జరిగాయి అని మాత్రమే సజెస్ట్ చేస్తుందా, ఇంకేమైనా ఫర్దర్గా డిస్కస్ చేసిందా దాంట్లో, ఇది కూడా మనం వెయిట్ చేయాలి. ఎందుకంటే ఆ రిపోర్ట్ బయటకు వస్తే కానీ మనకి ఏ విషయాలు తెలియదు. కానీ why for 2 days BRS is silent అంటే నేను ఇందాక అనుకున్న కారణమే అనుకుంటున్నాను. ఇది let the report come to the public అని. వాళ్ళు కనుక ఈ రిపోర్ట్ యాక్సెప్ట్ చేస్తే they have to admit the faults that had taken place during the tenure. చెయ్యకపోతే are they going to blame like they blamed NDSA and other this one? ఇప్పుడు ఎన్డిఎస్ఏ అంటే వాళ్ళు ఏమన్నారంటే అది ఎన్డిఎస్ఏ రిపోర్ట్ కదా, ఎన్డీఏ రిపోర్ట్ అన్నారు. ఎందుకంటే కేంద్రంలో బీజేపీ గవర్నమెంట్ ఉంది, వాళ్ళు ఇచ్చారు అని. I think vigilance department కూడా ఇదంతా తప్పులు తవకలు అనేది మాట్లాడారు. అసలు కాళేశ్వరం ఇప్పటికి కూడా వాళ్ళు అనేది ఏమంటే కాళేశ్వరం is the best అని అంటున్నారు. మరి why all these things happen, why it has collapsed అనే దాని మీద వాళ్ళు మాట్లాడట్లా. అండ్ వాళ్ళు ఇప్పటికి కూడా అదేదో స్తంభం చిన్నగా కూలిపోతే దాని పెద్ద విషయం ఉంది, it can be addressed, కావాలని గవర్నమెంట్ దీన్ని అడ్రస్ చేయట్లేదు అని మాట్లాడుతున్నారు. So we have to wait and see what the response is, and we have to wait and see what the report says.